మేడం, అసలు కోకోనట్ వాటర్ ప్రెగ్నెన్సీలో తాగొచ్చా అని చాలామంది నన్ను ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వచ్చిన వాళ్ళు కానీ, లేదు న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళు కానీ క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. ఫస్ట్ నాకు అర్థమయ్యేది కాదు, అదేంటి న్యాచురల్గా కన్సీవ్ అయినా ఐవీఎఫ్ కన్సీవ్ అయినా ప్రెగ్నెన్సీలో కోకోనట్ వాటర్కిను ప్రెగ్నెన్సీకి సంబంధం ఏంటా అనిపించేది, ఓకేనా. బట్ ఇది చాలామంది రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ కాబట్టి మనం దీని మీద డిస్కస్ చేద్దాం. This is Doctor Kavya, fertility expert, Ferty9 hospitals, Vizag branch. Coconut వాటర్లో జనరల్గా ఉండేది electrolytes and liquids. Okay, electrolytes అంటే సోడియం ఒకటి, పొటాషియం, మెగ్నీషియం అనేది కోకోనట్ వాటర్లో ఉంటుంది. Nothing more than that. Coconut water తాగడం మూలంగా అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి. అంటే మనకి హైడ్రేషన్కి యూజ్ అవుతుంది. కొంతమందికి మార్నింగ్ సిక్నెస్లో ఏంటి అంటే ఏమీ తాగలేరు, కోకోనట్ వాటర్ ఎంటీ స్టమక్లో తీసుకోవడం ద్వారా మార్నింగ్ సిక్నెస్ తగ్గే అవకాశం అనేది ఉంటుంది. హైడ్రేట్ చేసుకోవడం ద్వారా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కోకోనట్ వాటర్కు ఉండే అడ్వాంటేజెస్. మరి అసలు ఎందుకు తాగకూడదు అంటే, ఈ కోకోనట్ వాటర్ అనేది ఇదివరకులాగా బోండాల్లో ఎవరు తాగట్లేదు. చిన్న బాటిల్స్ కానీ, ఇంటికి తీసుకొచ్చుకోవడం కానీ, ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేయడం కానీ, అట్లాంటి ద్వారా ఏంటి అంటే అన్నెసెసరీ ప్లాస్టిక్స్ అనేవి మన బాడీలోకి వెళ్తాయి. కాబట్టి కోకోనట్ వాటర్ అనేది ఇప్పుడు ఎందుకులే అవాయిడ్ చేద్దామని చాలామంది చెప్పుంటారు. బట్ తీసుకోవాల్సిన విధానం ఏంటి, డైరెక్ట్లీ కొబ్బరి బోండంలో నుంచి కొబ్బరి నీళ్లు తాగాల్సి అనేది ఉంటుందన్నమాట. బాటిల్స్ అనేది యూజ్ చేయకూడదు. ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు కోకోనట్ వాటర్ అనేది టిన్స్లో కూడా దొరుకుతుంది, ఫ్రూటీ ప్యాకెట్స్లో కూడా దొరుకుతుంది. దాంట్లో యాడెడ్ షుగర్స్ ఉంటాయి, అవి తీసుకోకూడదు. అండ్ కోకోనట్ వాటర్ ఎవరెవరు తీసుకోకూడదు అంటే జెస్టేషనల్ డయాబెటీస్ కానీ, డయాబెటీస్ ముందు నుంచి ఉన్న వాళ్ళు కానీ కోకోనట్ వాటర్లో స్వీట్గా ఉంటుంది కాబట్టి వీళ్ళని కోకోనట్ వాటర్ అనేది అవాయిడ్ చేయమని చెప్తాం. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా మీ గైనకాలజిస్ట్ని అడిగితే కోకోనట్ వాటర్ మంచి చెడులు మీకు సరిపోతుందా లేదా అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. Thank you.